రాజమండ్రిలో మెయిన్ రోడ్లో మోచి వీధి అని ఒక వీధి ఉంటుందండి. మెరకీది కాదండి, మోచి వీధి, పేరు గ్యాప్ పెట్టుకోండి. ఈ వీధిలో ఇరవై నుంచి ముప్పై వరకు చెప్పుల షాపులు ఉంటాయండి. ఈ చెప్పుల షాపుల్లోని అసలు దొరకని మోడల్ అంటూ ఉండదు. అంటే మనం పెద్ద పెద్ద కంపెనీల్లో బోటా, క్రేక్స్ ఇలాంటి కంపెనీలు ఉంటాయి కదండి, ఆ కంపెనీ తాలూకు ఏ మోడల్ అయినా వీళ్ళ దగ్గర దొరుకుద్ది. పెద్ద పెద్ద బ్రాండ్స్లో ఐదు వేల నుంచి పదివేల రూపాయలు ఖరీదు గల చెప్పులు వీళ్ళ దగ్గర సేమ్ మోడల్స్ మూడు వందల నుండి ఐదు వందల రూపాయలు దొరికేస్తాయండి. మన్నిక విషయంలో అయితే పెద్ద బ్రాండ్స్తో ఎయిటీ పర్సెంట్ పోటీ పడినా నా దృష్టిలో మాత్రం ఆ రోజుల్లో మూడు వందల రూపాయలు ఉండే బ్రాండెడ్ చెప్పులు వీళ్ళ దగ్గర ముప్పై నుండి అరవై రూపాయలు దొరికేసేయండి. నేను అవి నాలుగైదు రకాలు కొనుక్కునేవాడిని, ఎందుకంటే రోజుకో రకం వేసుకోవచ్చు కదా. ఇప్పుడు పిల్లలందరూ ఆన్లైన్కి అలవాటు పడిపోయి ఇలా దగ్గరికి వెళ్ళి కొనుక్కునే అలవాటు తగ్గించేసుకుంటున్నారు. ఈ మోచి వీధిలో ఖచ్చితంగా మీ పిల్లల్ని తీసుకెళ్తే ముఖ్యంగా ఒక విషయం వాళ్ళకి అర్థమవుతుందండి. ఈ షాపుల వాళ్ళ దగ్గర ఒక పాతకాలం అలవాటు అయితే అలాగే ఉండిపోయిందండి. అప్పటి నుంచి ఇప్పటి వరకు బార్కింగ్ చేసి మరీ బార్గెనింగ్ చేసేవాళ్ళం వాళ్ళ దగ్గర రేట్ల కోసం. ఇప్పటి పిల్లకైతే బేరం ఆడటమే తెలియదు అనుకోండి. అసలు నిజంగా మీలో రాజమండ్రి మెయిన్ రోడ్లో మోచి వీధి అని ఒక వీధి ఉందని, అక్కడ చెప్పులు చాలా చవకగా దొరుకుతాయని ఎంతమంది తెలుసు? అంతేకాదండోయ్, ఇక్కడ షాపింగ్ చేసిన అనుభవం మీలో ఎవరికైనా ఉంటే కింద కామెంట్ చేసి ఇలాంటి చవకైన ప్లేస్ ఒకటి ఉందని మీ ఫ్రెండ్కి తెలియజేసేలా షేర్ చేస్తూ మాకు లైక్ ఇద్దరు.